ప్రజలు రాకపోకలు సాగించేందుకు ఇబ్బందులు లేకుండా అనేక ప్రాంతాల్లో రోడ్లు నిర్మించడం జరిగిందని, ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలన్నింటినీ చంద్రబాబు నాయుడు అమలు చేస్తున్నారని గూడూరు నియోజకవర్గ ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ వెల్లడించారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా చిట్టమూరు మండలం అరవపాలెం, ఆరూరు పంచాయతీలో ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ పర్యటించారు. పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. ఇంటింటికి వెళ్లి టీడీపీ అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. సమస్యలను అడిగి తెలుసుకున్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా అరవపాలెం, ఆరూరు పంచాయతీలో పర్యటించామని, 10 లక్షల రూపాయల నిధులతో రోడ్డును ప్రారంభించామని, స్థానికులు మరో రోడ్డును అడిగారని వాటిని వెంటనే మంజూరు చేశామని తెలిపారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ల పెంపు, ఉచిత గ్యాస్, తల్లికి వందనం అమలు చేయడం జరిగిందని, త్వరలో మరికొన్ని పథకాలు ప్రారంభించడం జరుగుతుందని పేర్కొన్నారు.
సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మొట్టమొదట అరవపాలెం పంచాయతీకి మా రాజేష్ రెడ్డి గారు, మా శరత్ ఆధ్వర్యంలో అక్కడికి పోయి రావడం జరిగింది. అక్కడ రోడ్డు కూడా దాదాపు ఒక 10 లక్షలు విలువ చేసే సిమెంట్ రోడ్డు కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. అట్లాగే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే అక్కడ వాళ్ళు అడిగిన పిమ్మట ఇంకొక 10 లక్షల రూపాయలు ఆ ఊరికి శాంక్షన్ చేస్తానని కూడా చెప్పాను. ప్రజలు అడిగారు. అట్లాగే అక్కడ నుంచి నేరుగా ఆరూరు రావడం జరిగింది. ఆరూరులో మా సర్పంచ్ గారి సహాయ సహకారాలతో 2 బోర్లు ఆమె శాంక్షన్ ఇచ్చింది. మనస్ఫూర్తి సర్పంచ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అది కూడా నా చేత శంకుస్థాపన చేయించారు. అలాగే ఇక్కడ ఎస్టీ కాలనీలో సీసీ రోడ్డు ఆల్రెడీ ఇచ్చాము. దాన్ని కూడా ఈరోజు ప్రారంభోత్సవం చేశాం. అలాగే వస్తున్నటువంటి క్రమంలో చాలామంది మాకు రోడ్లు కావాలని అడిగారు. నేను సంబంధించిన అధికారులు కూడా ఆదేశాలు జారీ చేశాం. వాళ్ళని త్వరగా ఈ ఎస్టీ కాలనీలో కూడా దాదాపు 15-20 మందికి ఇల్లు లేవని చెప్పి మా శివారెడ్డి గారు, మా ఎంపీటీసీ గారు, మా గిరి గారు, అలాగే మా రవి, అలాగే మా సర్పంచ్ గారు, వీళ్ళందరూ కూడా మా పార్టీ ప్రెసిడెంట్ ముత్తురాజా వీళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి అక్కడ 20 ఇళ్ళు అయినా 30 ఇళ్ళు అయినా శాంక్షన్ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఎవరికైతే ఎస్టీలకు ఇల్లు లేవో ప్రతి ఒక్కరు కూడా శాంక్షన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క రాష్ట్రంలో ప్రధానమంత్రి మోడీ గారి సహాయ సహకారాలతో, మన నాయకుడు జనం మెచ్చినటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తోడ్పాటుతో, ధైర్యవంతుడు నిజాయితీపరుడు పవన్ కళ్యాణ్ గారి సహాయ సహకారాలతో, యువ నాయకుడు రాబోయే రోజుల్లో మన నాయకుడు నారా లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో ఈ రాష్ట్రం ఎంతో అభివృద్ధి చెందుతుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు మీటింగులు పెడుతున్నారు. మీటింగులు పెట్టి ఏమి చేయట్లేదంట. అంటే ఎన్డీఏ గవర్నమెంట్ చెప్పినటువంటి బూటకం అంట, ఏం చేయట్లేదంట. నేను చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులారా, మీరు జనాల్లో తిరిగితే మీకు అర్థమవుతుంది. మీటింగులు పెట్టుకుంటే మీకేం అర్థం కాదు. రాండి నాతో రాండి, పోదాం రాండి, ఎవరు వచ్చేవాడు. ఎంతమందికి తల్లికి వందనం పడింది నేను చూపిస్తా.
ఎంతమంది పెద్దవాళ్ళకి, అవ్వలకి, తాతలకి 1000 రూపాయలు పెరిగిందో నేను చూపిస్తా. ఎంతమందికి 3000 నుంచి పెన్షన్ 6000 అయిందో నేను చూపిస్తా. ఎంతమందికి టోటల్ బెడ్ రెస్ట్ వాళ్ళకి 15,000 రూపాయలు ఈ యొక్క ఇండియా గవర్నమెంట్ ఇచ్చిందో నేను చూపిస్తా. నాకు రమ్మని చెప్పి అడుగుతున్నా. ఎంతమందికి గ్యాస్ కనెక్షన్, ఫ్రీ సిలిండర్లు ఇప్పుడు.
ఈ కార్యక్రమంలో కిషోర్ నాయుడు, శివకోటన్న, శరత్, రాజేష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.